Hi friends, TV Telugu channel. ఇవాళ టాపిక్ ఏంటంటే, ప్రతిసారి మనం తీసే గుళ్ళేని, కానీ ఏ గుడికైనా ఒక ప్రత్యేకత అనేది మనకు కంపల్సరీ ఉంటుంది. అలాగే పచ్చని పొలాల మధ్యలో ఉన్న ఒక గుడిని ఇప్పుడు మీకు నేను చూపించబోతున్నాను. ఆ గుడి పాటి మీద నాగమయ్య గుడి. ఈ గుడి అడ్రస్ చెప్పే ముందు ఒక చిన్న వీడియో చూడండి ఫ్రెండ్స్. కదా చూడండి ఫ్రెండ్స్, ఎంత అద్భుతంగా ఉందో. ఫ్రెండ్స్, టాపిక్లోకి వెళ్ళబోయే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్. ఇంతవరకు మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే పక్కన ఉన్న గంట సింబల్ని ప్రెస్ చేయండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళైతే షేర్ చేయండి, లైక్ చేయండి, తప్పకుండా కామెంట్ అయితే చేయండి. ఏ గుడికైనా ఒక ప్రత్యేకత అనేది ఉంటుంది. అలాగే ఒక ప్రత్యేకతమైన గుడి ఇదండి, పాటి మీద నాగమయ్య గుడి. అంటే ఇక్కడ చుట్టుపక్కల వాళ్ళు ఎవరైనా కంపల్సరీ చెప్తారండి పాటి మీద నాగమయ్య గుడి అంటే. ఈ గుడి వచ్చేసి అడ్రస్ ఎక్కడంటే హాలియా. ఇంతకుముందుకు అనుమూల మండలం ఉండేది, ఇప్పుడు కొత్తగా చేసిన ఈ తిరుమలగిరి గ్రామం, అదే తిరుమలగిరి మండలం, హాలియా తిరుమలగిరి అంటారండి. అక్కడి నుంచి మనం 2 కిలోమీటర్లు అయితే దూరకి ఊరు బయటికి ప్రయాణం చేయాలి. అయితే అక్కడ పాత ఊరు ఉండేదండి, ఇప్పుడు ఉండేది ప్రజెంట్ అయితే కొత్త ఊరు అయితే తిరుమలగిరి. అదే తిరుమలగిరి ఇక్కడ ముందుకు పాత ఊరు అనేది ఉండేది. ఆ గుడి 1000 సంవత్సరాల క్రితం అండి. ఆ గుడి అనేది 1000 సంవత్సరాల క్రితం అయినా సరేగానే ఈ మధ్యలోనే కొంచెం చుట్టుపక్కల గోడలు అనేది కట్టడంతో తవ్వకాలు జరిపినప్పుడు దాంట్లో కూడా కొన్ని కొన్ని శిల్పాలు అనేది మనం బయటికి వెళ్ళాయి. కానీ అక్కడ వాస్తవం అయితే ఏమిటి అంటే, ఎంత సంతానం కాని వారికైనా సంతాన యోగం అనేది అక్కడ కలుగుతుంది. పాటి మీద నాగమయ్యకి పాలు పోయడం అంటే మనం మామూలుగా పాలు అంటాం, కానీ అక్కడ పోసే పాలని వాళ్ళు ఏమంటారంటే ధని అని పిలుస్తారండి. ఆ ధని అనేది అక్కడ మటుకే పాటిస్తుంది. అక్కడ వాళ్ళు పాలు పోసి మొక్కుకున్నట్టయితే ఆ నాగమయ్యకి కృపతోని వాళ్ళకి చాలా వరకు సంతానం అందిన వాళ్ళు కూడా చాలా ఉన్నారండి. శివరాత్రి మాత్రం భక్తులు ఎక్కువ సంఖ్యలో వస్తుంటారు, మామూలు టైం అయితే ఏం రారు. ఇక్కడ నాగమయ్య, శివుడు, అటు తర్వాత నెక్స్ట్ మీకు హనుమాన్ విగ్రహాన్ని కూడా మీకు చూపిస్తాను. కాకపోతే వెరీ విచిత్రం ఏమిటంటే హనుమాన్ విగ్రహం కాడ ఈ శివుని శాసనం అనేది ఉంటుందండి. ఎందుకంటే ఈ రెండు కలిసి ఒకటే దానికి సంబంధించిన అని మనం చెప్పుకోవచ్చు. ఆ కాలంలో కూడా అక్కడ తవ్వకాలు జరిపినప్పుడు కొన్ని విగ్రహాలు అనేది బయటపడిన, ఇందాక చెప్పినట్టు బయటపడ్డాయి కదండి. ఆ బయటపడిన విగ్రహాలు కూడా అక్కడే ఉంటాయి. చూడండి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, మనము పాటి మీద నాగమయ్య గుడికి అయితే మనం వచ్చేసాం. ఒక సైడు నాగమయ్య, రెండు ఇంకొక సైడు కూడా నాగులయ్య, ఇటు వచ్చేసి శివుడు. ఈ మూడు విగ్రహాలు కూడా చాలా చాలా పవిత్రమైన విగ్రహాలు. ఎలాంటి వారికైనా సంతానం అనేది ఇక్కడ ఖచ్చితంగా గ్యారెంటీగా సంతానం అనేది ఇక్కడ కలుగుతుందంట. చాలా వరకు పాటి మీద నాగమయ్య అంటే అంత నిష్ట, అంత పవిత్రమైన దేవుడు అని కూడా చాలా వరకు ఇక్కడ ఎవరు చిన్న పిల్లగాని అడిగినా కానీ ఇక్కడ అడ్రస్ అయితే చెప్పేస్తారండి, ఎలాంటి డౌట్ లేకుండా. ఒకవేళ మీరు కనుక చూడాలనుకుంటే ఇందాక చెప్పారు కదండి, తిరుమలగిరి మండలం నుంచి ఆ తిరుమలగిరి గ్రామం, అక్కడి నుంచి 2 కిలోమీటర్లు అయితే మనం ప్రయాణం చేయాల్సి వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మనమైతే ఇక్కడ వరకు అయితే వచ్చేసాం కాబట్టి ఇక్కడ నాగులయ్య గుడిని చూపిస్తాను చూడండి. ఇక్కడ ఉన్న ఈ విగ్రహాలు కూడా అప్పుడు ఇక్కడ ఈ చుట్టూ ఇవన్నీ చేస్తుంటే విగ్రహాలు అనేది ఇలా ఇదే ప్లేస్లో దొరకడం జరిగింది. ఇక్కడ రెండు, అక్కడ శివాలయం కాడున్న రెండు విగ్రహాలు కూడా ఇదే ప్లేస్లో దొరికాయి. అలాగే మనం అనుకున్న నాగమయ్య గుడి అనేది ఇక్కడ ఈ గుడేనండి. ఇక్కడ పాలు పోసిన వారికి ఖచ్చితంగా సంతానం అనేది అందుతుంది. ఇక్కడ చాలా వరకు అనేది చాలా మంది కూడా ఇక్కడ సంతానం అనేది అందడం జరిగింది. ఎలాంటి వాళ్ళకైనా కానీ సంతానం అనేది ఇక్కడ తప్పకుండా అందుద్దని. అలాగే ఒకసారి మీరు దేవుని కూడా చూసుకోండి. ఆ పక్కనున్న శివుని గుడి కూడా మీకు నేను చూపిస్తాను. ఫ్రెండ్స్, ఇక్కడ ఈ శివుని గుడి కూడా చాలా పురాతనమైన గుడి అండి. అంటే ఇక్కడ ఉండే ప్లేస్ బట్టి మనం ఇక్కడ చెప్పుకున్న విధానం బట్టి కూడా ఇక్కడ ఉండే శివుడు కూడా చాలా విశిష్టతమైన దేవుడు. ఇక్కడికి మాత్రం చాలా వరకు వస్తారండి.
చాలా చాలా అద్భుతంగా ఉంటుందండి గుడి. సంతానం లేని వారికి మాత్రం ఖచ్చితంగా ఇక్కడ ఉండే ఈ దేవుని గుడి అనేది ఒక కల్ప వృక్షం లాంటిదేనండి. ఎందుకంటే సంతానం లేక చాలా వరకు బాధపడుతూ ఉంటారు. కానీ ఆ బాధ అనేది ఇక్కడికి వచ్చి స్వామివారికి పాలు అంటే ఇక్కడ పాలని ధని అంటారండి. ఆ ధనిని ఇక్కడ పోయడం వల్ల ఆ నాగేంద్రునికి మనం పోసి దండం పెట్టుకోవడం వల్ల కూడా ఇక్కడ సంతానం అనేది చాలా వరకు అందింది. అందిన వాళ్ళు కూడా ఇందాక కూడా వచ్చి వెళ్ళిపోయారండి, మనకు కొంచెం లేట్ అయినా. ఓకే ఫ్రెండ్స్, ఈ గుడి ఒకసారి మీకు మొత్తం చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. అక్కడ పాటి మీద నాగమయ్య, పక్కనే ఉన్న శివయ్య, భలే కలిసే కదండి పేర్లు. కానీ ఇక్కడ ఆ గుడితో పాటు మనకి హనుమాన్ గుడి కూడా ఉందండి. అయితే ఈ గుడి ఒక 1000 సంవత్సరాల క్రితందేనండి ఈ గుడి మాత్రం. ఇప్పుడు ఆ గుడిని చూసాం కదండి, ఈ గుడిని కూడా చూడండి. 1000 సంవత్సరాల క్రితమే ఇలాంటి గుళ్ళు అనేది నిర్మించడం అయింది. అంతా మీకు ఒకసారి ఆ గుడి కూడా చూపిస్తానండి, ఎంత నిష్ఠ విశిష్టతమైన గుడి అనేది మీరు ఇప్పుడే చూడండి ఫ్రెండ్స్. ఈ గుడి ఒక 1000 సంవత్సరాలకి పైబడి ఉన్న గుడి అని మనకి ఇక్కడ శాసనం కూడా ఉందండి. ఆ శాసనంలో ఉన్న ఈ అక్షరాలు మాత్రం అది వేరే భాషలో సంస్కృతంలో రాయడంతో మనకి అర్థం కాకుండా ఉంది. ఒకసారి మీరు కూడా చూడండి, నేను చూపిస్తాను.
లోటల నీళ్ళు వారు లోటల నీళ్ళు వారు.
ఇలా సంస్కృతంలో ఉండడం వల్ల మనకి ఏమీ అర్థం కావట్లేదు, కానీ ఒక 1000 సంవత్సరాలకి పైబడి ఉన్న గుడేనండి. ఓకే ఫ్రెండ్స్, మనం హనుమాన్ని చూద్దాం రండి.
ఫ్రెండ్స్, ఇక్కడ స్వామివారి గద కూడా మనం చూసుకోవచ్చు ఫ్రెండ్స్. చూపిస్తాను మీకు. సరే, ఆయన గదని ముట్టుకోవాలో ముట్టుకోవచ్చు మనకైతే తెలియదు, కానీ మీకు చూపించడం కోసం అయితే నేను ఈ సాహసాన్ని చేస్తున్నానండి. స్వామివారి గద చూడండి ఫ్రెండ్స్, ఎంత అద్భుతంగా ఉందో. ఫ్రెండ్స్, ఇక్కడ మనం స్వామివారి పాదరక్షకులు కూడా మనం చూసుకోవచ్చండి. చాలా అద్భుతంగా ఉంది ఈ గుడి అయితే. ఇప్పుడే కొంచెం పాత గుడి అయినా కానీ ఇప్పుడే కొత్తగా ఈ గుడిని రీమోడలింగ్ చేస్తున్నారండి. కానీ గుడిది స్వామివారు ఒరిజినల్గా నిలిచిన హనుమాన్ ఎప్పుడైనా సరే కానీ అలా బండకి అతుక్కొని ఉండడం అనేది మనం చూసుకోవచ్చండి. ఫ్రెండ్స్, ఇక్కడ మనకి సిమెంట్ వర్క్ అనేది నడుస్తుండడంతో మనకు అక్కడికి వెళ్ళడానికి అయితే లేదు, ఎందుకంటే ఇది మొత్తం పచ్చిగా ఉంది. ఇదేనండి నేను మీకు చూపించిన హనుమాన్ గుడి. చూసారా ఫ్రెండ్స్? ఒకసారి జూమ్ చేసి కూడా మీకు చూపిస్తానండి, చూడండి ఫ్రెండ్స్. చూశారు కదా, మరి ఎందుకు ఆలస్యం? సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలాగే పక్కన ఉన్న గంట సింబల్ని ప్రెస్ చేయండి. మీరు మీ ఫ్యామిలీకి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరింత ఆసక్తిని అయితే కలిగించండి. నాకు కొత్త ఎనర్జీని అయితే మీరు ఇచ్చేయండి. మరెన్నో వీడియోస్తో మేము ముందుకుంటాను. బాయ్.